Rrb group D recruitment 2026 నుండి 22,000 ప్లస్ ఉద్యోగాలు. 10వ తరగతి అర్హతతో రైల్వేలో ప్రభుత్వ ఉద్యోగం. Group D recruitment 2026, railway ఉద్యోగం కోసం నిరుద్యోగ యువతకు ఇది big good news. RRB group D level 1 పోస్టుల భర్తీకి సంబంధించి సన్ నం. 09/2025 కింద షార్ట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో సుమారు 22,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. 10వ తరగతి అయిన అభ్యర్థులకు ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. ఆన్లైన్ దరఖాస్తులు జనవరి 21, 2026 నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 20, 2026 వరకు కొనసాగుతాయి. గ్రూప్ డి రిక్రూట్మెంట్ 2026 ముఖ్య సమాచారం అవలోకనం. అంశం వివరాలు. సంస్థ పేరు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులు RRB. Post పేరు గ్రూప్ డి లెవెల్ -1. నోటిఫికేషన్ నం. సన్ నం. 09/2025. మొత్తం ఖాళీలు 22,000 సుమారు. జీతం 18,000 రూపాయలు ప్రాథమిక చెల్లింపు. జాబ్ లొకేషన్ భారతదేశం అంట. అప్లికేషన్ మోడ్ ఆన్లైన్. ప్రారంభ తేదీ జనవరి 21, 2026. చివరి తేదీ ఫిబ్రవరి 20, 2026. Rrb group D పోస్టులు వివరాలు. ఈ నోటిఫికేషన్ కింద లెవెల్ -1లో వివిధ సాంకేతిక మరియు నాన్ టెక్నికల్ పోస్టులు ఉంటాయి. పోస్ట్ వైజ్, జోన్ వైజ్ ఖాళీల పూర్తి వివరాలు వివరణాత్మక నోటిఫికేషన్ సన్ 09/2025లో విడుదల చేయబడుతుంది. మొత్తం ఖాళీలు 22,000 సుమారు. విద్యా అర్హత. విద్యా అర్హత. Rrb group D ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 10వ తరగతి మెట్రిక్యులేషన్ పాస్ అయి ఉండాలి. లేదా ఐటీఐ ఎన్సివిటి ఎస్సివిటి లేదా ఎన్ఏసి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్. వయో పరిమితి, వయస్సు పరిమితి జనవరి 1, 2026 నాటికి. కనీస వయస్సు 18 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 33 సంవత్సరాలు. SC, Saint, OBC, PWBD, ex servicemen అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సు సడలింపు ఉంటుంది. జీతం మరియు ఇతర ప్రయోజనాలు. జీతం మరియు ప్రయోజనాలు. Rrb group D ఉద్యోగాలు ఏడో వేతన సంఘం, ఏడో సిపిసి కింద లెవెల్ 1లో ఉంటాయి. జీతం ప్రాథమిక చెల్లింపు 18,000 రూపాయలు నెలమొత్తం ఇన్ హ్యాండ్ జీతం సుమారు 28,000 రూపాయలు, 35,000 రూపాయలు పోస్టింగ్ ప్రాంతం ఆధారంగా అదనపు అలవెన్సులు.
డియర్నెస్ అలవెన్స్ DA, ఇంటి అద్దె భత్యం HRA, రవాణా భత్యం TAR, night duty allowance, over time allowance. ఇతర లాభాలు: the spider ఉచిత వైద్య సదుపాయం, రైల్వే హాస్పిటల్స్. The spider ఉచిత రాయితీ railway pass. The spider pension, national pension system NPS. The spider ఉద్యోగ భద్రత మరియు ప్రమోషన్లు. ఎంపిక విధానం, ఎంపిక ప్రక్రియ. Rrb group-d ఉద్యోగాలకు ఎంపిక ఈ విధంగా ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBT. విషయాలు: గణితం, జనరల్ సైన్స్, జనరల్ ఇంటెలిజెన్స్ మరియు రీజనింగ్, సాధారణ అవగాహన, ప్రస్తుత వ్యవహారాలు. వ్యవధి 90 నిమిషాలు. ప్రతికూల మార్కింగ్ 1/3 మార్కు కట్. శారీరక సామర్థ్య పరీక్ష పెట్. పురుష అభ్యర్థులు 35 కిలోల బరువును 100 మీటర్లు 2 నిమిషాల్లో, 1000 మీటర్లు 4 నిమిషాలు 15 సెకన్లు. మహిళా అభ్యర్థులు 20 కిలోల బరువును 100 మీటర్లు 2 నిమిషాల్లో, 1000 మీటర్లు 5 నిమిషాలు 40 సెకన్లు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు medical test. Original documents verification, railway medical standards ప్రకారం పరీక్ష. అప్లికేషన్ ఫీజు, దరఖాస్తు రుసుము. కేటగిరీ ఫీజు CBT తర్వాత రాసిన రీఫండ్. జనరల్ OBC 500 రూపాయలు, 400 రూపాయలు. SC, Saint, స్త్రీ, PWBD, మాజీ SM 250 రూపాయలు, 250 రూపాయలు. Rrb group-d 2026 online apply ఎలా చేయాలి? దశ 1, మీకు సంబంధించిన RRB అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయండి. దశ 2, కొత్త రిజిస్ట్రేషన్ క్లిక్ చేసి వివరాలను నమోదు చేయండి. దశ 3, అప్లికేషన్ ఫామ్ పూర్తి చేయండి. దశ 4, ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయండి. దశ 5, అప్లికేషన్ ఫీజు చెల్లించండి. దశ 6, ఫామ్ సబ్మిట్ చేసి ప్రింట్ తీసుకోండి. ముఖ్యమైన తేదీలు. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ విడుదల డిసెంబర్ 27, 2025. దరఖాస్తు ప్రారంభం జనవరి 21, 2026. చివరి తేదీ ఫిబ్రవరి 20, 2026. పరీక్ష తేదీ తర్వాత ఉన్నారు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.